మనమైతే ఇవాళ Renault pulseకి అయితే సస్పెన్షన్ అయితే చేసాము, క్లచ్ చేసాము. ఏమేమి మార్చామనేది మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, మనం అయితే ఫ్రంట్ రెండు షాక్ అబ్జర్వర్లు అనేవి మార్చాము. ఫ్రంట్ బ్రేక్ ప్యాడ్స్, బ్రేక్ డిస్క్లు మార్చాము. వెనక లైనింగ్లు మార్చాము. Clutch plate springer, release bearing, air filter, A C filter, coolant oil, engine oil అనేది మొత్తం రిమూవ్ చేసేసి మొత్తం అనేది ఫిట్టింగ్ చేసాము. చూస్తున్నారు కదా, మనం వేసినవి అన్నీ కస్టమర్కి చూపించాలి కంపల్సరీ. ఎందుకంటే ఈ రోజులు అయితే నమ్మశక్యంగా అయితే ఏదీ లేదు. మనం ఏది వేసామో అది అనేది కస్టమర్ కంపల్సరీ చూపిస్తాం మనం అయితే మన వర్క్షాప్లో. చూస్తున్నారు కదా, ఇవన్నీ మార్చినాయి Renault Pulse వెహికల్కి. మనకైనా విజయవాడ సరౌండింగ్లో ఏదన్నా మీకు వర్క్ చేయించుకోవాలనుకున్నా కానీ, ఏదన్నా డెంటింగ్ పెయింటింగ్కి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ, టెఫ్లాన్ సిరమిక్ నానో కోటింగ్ ఏదైనా సంబంధించింది కావాలన్నా కానీ మా నెంబర్ని సంప్రదించండి. మీకు ఎలాంటి హెల్ప్ అయినా చేసి పెడతాము. Please support my channel.